Hi all, welcome back to my channel Saudi Explores and Tips. Already నా ఛానల్లో ఎగ్ దమ్ బిర్యానీ అనేది పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి నార్మల్గా ఎగ్ బిర్యానీ అనేది ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, మనము ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టుకొని ఇలా బౌల్ అనేది పెట్టుకుని ఇందులో ఒక six to seven spoons of oil అనేది వేసుకోవాలన్నమాట. టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెంగా ఒక two three medium size onions అనేవి ఇలాగ ఫైన్గా చాప్ చేసి వేయించుకోవాలన్నమాట. ఇవి బ్రౌన్ పట్టు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి చల్లారాక ఇంకొంచెం గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి, బ్రౌన్ కలర్లో. సో ఈ స్టేజ్లో తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకొని ఈవెన్గా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఉడకబెట్టుకున్న గుడ్లు అనేవి వేసి వేయించుకోవాలన్నమాట. నేను ఇక్కడ పన్నెండు గుడ్లు అనేవి తీసుకున్నాను. వీటిని ఈవెన్గా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మరీ రోస్ట్ చేయకూడదు అనమాట. జస్ట్ ఇలాగా ఒక టూ త్రీ మినిట్స్ అనేవి ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే సేమ్ ఆయిల్లో మనము ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి తీసుకొని ఫైన్గా చాప్ చేసి వేసుకొని, అలాగే మనకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అనేది వేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు tablespoons ginger garlic paste అనేది వేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటోస్ అనేవి ఫైన్గా చాప్ చేసి వేసుకోవాలన్నమాట. ఇందులోనే ఉప్పు అనేది కొంచెం వేసుకుని టమాటా ముక్కలు మొత్తం కూడా మగ్గే వరకు కలుపుకొని మూత అనేది ప్లేస్ చేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మొత్తం కూడా మగ్గిన తర్వాత ఇక్కడ ఒక కప్పు పెరుగనేది తీసుకొని ఇలా లంప్స్ లేకుండా ఈవెన్గా మిక్స్ చేసి వేసారనమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా అనమాట. బిర్యానీ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇదైతే ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసిందనమాట. నేను మటన్ బిర్యానీలో చూపించాను. సేమ్ అదే మసాలా అనేది నేను దీనికి వాడుతున్నాను. అండ్ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని ఈవెన్గా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కూడా నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత అనేది ప్లేస్ చేసి ఇలాగా వేయించుకున్నాను. ఈ స్టేజ్లో నేను రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ వచ్చేసి నేను ఫోర్ గ్లాసెస్ తీసుకున్నమాట. దీన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను అనమాట వాటర్లో. ఇప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేసుకుని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. రైస్ గ్రేవీ పార్ట్ మొత్తం కలిసేలాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అనేవి ఇలాగా స్ప్రింకిల్ చేసుకొని, అలాగే రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసి ఇలా పైన వేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ అనేవి ఈ స్టేజ్లో మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా గుడ్లు మొత్తం వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం టమాటో వేసేటప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసాము. ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది మళ్ళీ ఇందులో వేసుకొని వాటర్లో ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత అనేది ప్లేస్ చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనము మూత తీసి చూసినట్టయితే నాకైతే కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ అనేది టైం పట్టింది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా మనకి రైస్ అనేది కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఈవెన్గా మిక్స్ చేసుకుందాము. నేను ఇక్కడ పిల్లల కోసం అనేసి నేను ఇక్కడ కొంచెం క్యాష్యూ నట్స్ అనేవి యాడ్ చేశాను ఫ్రై చేసి. ఇది అయితే ఆప్షనల్ అనమాట. ఇన్ కేస్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని కూడా ఇలాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ బిర్యానీ అనేది రెడీ అనమాట. కూడా ఒకసారి ఇలా ఎగ్ బిర్యానీ అనేది ట్రై చేసి మీకు ఎలా కుదిరింది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.